హలో అండి, welcome back to my channel Himabindu Missus Com. మీ అందరికీ తెలుసు కదా, లాస్ట్ వీక్ మేము శ్రీకాళహస్తికి వెళ్ళాము అనేసి. సో అక్కడ మాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి అయితే మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము రాహుకేతు పూజ చేపించుకోవాలి అనేసి అయితే వెళ్ళాము. ఎర్లీ మార్నింగే చేపించుకోవాలనేసి నైటే బయలుదేరేసామన్నమాట మేము గుడికి. కానీ రాహుకాలంలో చేపించుకుంటే మంచిది అనేసి అన్నారనేసి మేము అప్పటి వరకు వెయిట్ చేసాము. తీరా ఇంకా గుడికి వెళ్దాము అనుకునే వరకు గుడి ముందర కొంతమంది టెంకాయలు పూలు పెట్టుకొని అమ్ముతా అన్నారు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు రాహుకేతు పూజ చేపించాలి అనుకుంటున్నారు కదా, అక్కడ పూజ చేపించాలంటే ఫస్ట్ ఇక్కడే పక్కన ఒక చిన్న టెంపుల్ ఉంది, అక్కడ మీరు పూజ చేపించుకోవాలి, ఫస్ట్ అయితే దిష్టి తీసుకోవాలి అక్కడ అనేసి అన్నారనమాట. మాకు తెలియదు కదా, సో వాళ్ళ మాటలు నమ్మి మేము వెళ్ళామన్నమాట. వాళ్ళ దగ్గర రెండు టెంకాయలు కొన్ని పూలు తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళినామన్నమాట. అక్కడ ఒక ఆమె వచ్చి ఇట్లా దిష్టి తీయాలి, ఇట్లా టెంకాయ కొట్టాలి అనేసి చెప్పింది. ఆ చెప్పడానికే ఆమె మాకు అమౌంట్ అనేది ఛార్జ్ చేసింది అనమాట. ఎందుకు ఏంటి అంటే మేము అసలు ఆమెను అడగను కూడా అడగలేదు. మేము వెళ్ళి జస్ట్ అక్కడ దేవుని దగ్గర పూలు పెట్టి టెంకాయ కొడదాము అనేసి అంటే ఇట్లా కొట్టకూడదు, ఇట్లా తిప్పాలి అనేసి చెప్పింది అంతే, ఇంకేం లేదు. దానికే ఆమె అమౌంట్ అయితే డిమాండ్ చేసింది అనమాట మమ్మల్ని. సరే అనేసి తర్వాత వీళ్ళ దగ్గరికి వచ్చేవరకు వీళ్ళు ఆ రెండు టెంకాయలు ఆ పూలకి మా దగ్గర త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఒక్కొక్కరికి త్రీ హండ్రెడ్ అనమాట. అదేంటి అంతెందుకు అంటే, లేదు అంత అమౌంట్ అవుతుంది, మీరు దిష్టి తీసుకున్నారు కదా అనేసి, కానే కాదు అనేసి అమౌంట్ అయితే మా దగ్గర డిమాండ్ చేశారనమాట. అలా చాలా జరిగినాయి. ఇంకొక దగ్గర కూడా ఫ్రీ వాష్రూమ్స్ ఉన్నాయి. వాష్రూమ్ యూస్ చేసుకునేటప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేదు, కానీ బయటకు వచ్చినాక అమౌంట్ ఇవ్వండి అనేసి అయితే కొందరు అడిగినారనమాట. ఇట్లా మాకు అడుగడుగునా అయితే ఎంత వీలైతే అంత దోచేస్తున్నారనమాట. సో మీరు ఎవరన్నా అలా వెళ్ళినప్పుడు అలాంటిది ఏం లేదంట, అలాంటి దిష్టి తీసుకునేది అలాంటివి అయితే ఏం లేవంట. సో ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనం ఏదన్నా వాళ్ళ మాట నమ్మాము అంటే చాలు, మన దగ్గర ఎంత వీలైతే అంతైతే దోచేస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్.